Submission ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఇప్పుడు మనకు జహీరాబాద్లో ఎక్కడైతే ఇటువంటి మైనింగ్ జరుగుతుందని కంప్లైంట్స్ ఉన్నాయో, ఆర్డీఓ జహీరాబాద్ మీరు టీమ్స్ ఫామ్ చేయండి. ఐడెంటిఫై the locations, ఎక్కడెక్కడ అవుతుంది red soil and laterite soil mining. అక్కడ మన వీఆర్ఎస్ని రౌండ్ the clock depute చేయండి. డిఎస్పీ డిఎస్పితో కోఆర్డినేట్ చేసి, పోలీసు, రెవెన్యూ, ఏడీ మైన్స్ మూడు డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసి అక్కడ without permissions no mining should not should happen.
Madam, ఇప్పటి వరకు అది వాళ్ళకి ఎవరికి తెలియదు. వాళ్ళు ఏమంటున్నారంటే మైనింగ్ కాదంటున్నారు. అందుకని ఇప్పుడు డిక్లేర్ చేయండి అని, మైనింగ్ అని డిక్లేర్ చేయండి, అందరికీ క్లారిటీ ఉంటుంది. దానికి రాయల్టీ అంటే అన్ని కూడా స్పెసిఫై చేయండి.
The government already declared that the laticrete is a mine అని. అది చట్టంలో, అది మైనింగ్ చట్టంలోనే ఉంది.
ఎవరు ఎవరో ఒకరు ఎవరో ఒకరు చేయండి మరి.
It is already there అట. చట్టంలో ఆల్రెడీ ఉంది, లాటిక్రేట్ అనేది మైన్ అని ఉంది. మరి ఇంతకుముందు ఉన్న అధికారులు దాన్ని మైన్ ఎందుకు గుర్తించలేదు అనేది that is a failure on their part. వాళ్ళ మీద అప్రోప్రియేట్ యాక్షన్ ఇనిషియేట్ చేయండి కలెక్టర్ గారు. పాత ఆఫీసర్స్ మీద కూడా స్టార్ట్ చేయండి.
Identify such locations. ప్రతి లొకేషన్లో కూడా స్టాఫ్ని డెప్యూట్ చేయండి. Let them apply for permissions if they want to mine, and without proper procedure mining should not happen. Thank you.
ఒకటి తర్వాత వాళ్ళు వేరే దగ్గర మైనింగ్ చేస్తా ఉన్నారు అని చెప్పేసి తమ దృష్టికి తీసుకొచ్చినాము. మరి ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకున్నట్టు నాకైతే కనపడలేదు. తర్వాత దాంతో పబ్లిక్ కూడా డ్రింకింగ్ వాటర్ పైపుల్స్ కూడా బాగా డిస్టర్బ్ అవుతా ఉంది, బ్రేకేజ్ వస్తూ ఉంది. మీ దృష్టికి తీసుకొని వచ్చిన గత మీటింగ్లో తీసుకొని వచ్చినప్పుడు తమరే ఉంటారు కదా.
అవును సార్, తమరు చెప్పినట్లుగా మేము అది
వాళ్ళ వాళ్ళ ఎక్స్టెంట్ వినండి, వాళ్ళ ఎక్స్టెంట్ కాకుండా వాళ్ళ మండలంలో ఎక్కడైతే పర్మిషన్ వచ్చిందో ఆ మండలంలో కాకుండా పక్క మండలంలో కూడా వారు మైనింగ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ దృష్టికి తీసుకొచ్చాను నేను, కానీ ఇప్పటి వరకు ఎవరు విజిట్ చేయలేదు, ఎలాంటి యాక్షన్ కూడా లేదు. అక్కడ గవర్నమెంట్కి కూడా మనకు ఏదైతే రాయల్టీ చాలా నష్టపోతా ఉన్నారు, అక్కడ
సార్ సార్
వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏ- ఎంతైతే వాళ్ళ కెపాసిటీ వాళ్ళకి లిమిట్ ఉందో అంతకంటే ఎక్కువ మైనింగ్ చేస్తా ఉన్నారు. గవర్నమెంట్కి రాయల్టీ పే చేస్తారు రాయల్టీ. నియోజకవర్గంలో ఉన్న క్రషర్స్ గురించి చెప్తా ఉన్నాను నేను.
తమరు చెప్పినట్టుగా మళ్ళీ
ఒక సమస్య వస్తే మీ దృష్టికి తెచ్చినాం సార్. పీపీఎల్ అనే ఒక కంపెనీకి ఇచ్చిన ఎక్స్టెంట్ ఎంత, వీళ్ళు విలేజ్ బార్డర్ దాకా వచ్చి ఇండ్ల దాకా తీసుకొని పోతా ఉన్నారని వాళ్ళు ఇన్స్పెక్ట్ చేసినారు అది.
Sir sir.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!